Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా ఏం చేస్తాము, అక్కర్లేని ఆలోచనలు ఎక్కువ పెట్టుకుంటాం. ఏమిటి ఆలోచనలు అవన్నీ కూడా వివరంగా చెప్తాను. ఆ ఆలోచనలతో ఏమిటవుతుంది, టెన్షన్ వస్తుంది. ఆ టెన్షన్ తోటి జబ్బులు కొని తెచ్చుకుంటాం అన్నమాట. అక్కర్లేని ఆలోచనలు పెట్టుకోవడం, దాన్నేమో ఆలోచించి ఆలోచించి దాన్ని ఎక్కువ ఆలోచించుకొని టెన్షన్ వస్తుంది. టెన్షన్ వచ్చేలా జబ్బులు జబ్బులు ఏముంది, థైరాయిడ్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఇంకా ఎన్ని రావాలో అన్నీ వస్తూ ఉంటాయి. భూమి మీద ఉన్న జబ్బులన్నీ సీనియర్ సిటిజన్స్ కొత్త కొత్తగా పుట్టే మేము ఎప్పుడూ వినలేదు అంటాను చూసారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మన టెన్షన్స్ వల్లే మనకి మన జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి దాని గురించి వాళ్ళు మాట్లాడుకుందాం మొత్తం వివరంగాను. అసలు welcome అండి. చెప్పాను కదా టెన్షన్స్ గురించి. శరీరంలో ఏ రోగానికైనా మందులు దొరుకుతాయి డాక్టర్ దగ్గరికి వెళ్తేను. కానీ మనలో ఉన్న టెన్షన్స్కి మందు దొరుకుతుందా ఎక్కడన్నాను? ఆ మందు ఎక్కడా దొరకదు. ఆ మందు మన దగ్గరే ఉంటుంది. మనకి మనమే నయం చేసుకోవాలి. ఎందుకంటే ఆ టెన్షన్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు మనమే, ఆ టెన్షన్ పడేవాళ్ళం మనమే, ఆ టెన్షన్ వల్ల జబ్బులు వచ్చింది మనకే, అన్ని నష్టాలు మనకే జరుగుతున్నాయి. దాన్ని పోగొట్టుకునే మార్గం కూడా మన దగ్గరే ఉంది. ఆలోచిస్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఆలోచించి అలా ఆలోచించి ఆలోచించి వెళ్తే ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ ఆలోచన చేసామని అనుకొని ఈ టెన్షన్స్ ఎందుకు వచ్చాయో ఆలోచించుకుంటే ఆటోమేటిక్గా ఆ టెన్షన్ పోయే మార్గం తెలుస్తుంది, దాని మందు తెలుస్తుంది. కొంచెం వయసు వచ్చేసిన దగ్గర నుంచి అంటే కొంచెం ఆందోళన ఎక్కువ అవుతూ ఉంటుంది ఎవరికైనాను. దాంతోపాటు టెన్షన్ కూడా పెరుగుతుంది. ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు, పిల్లలు సెటిల్ అయిపోయారు అనుకోండి, వాళ్ళు చూస్తారో చూడరో ఆలోచన. లేదు అంటే ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు మనం చూసి ఏమన్నా అనుకుంటున్నారా, మన గురించి ఏదో మాటలు అనుమానాలు, వాళ్ళు మాట్లాడుకుంటారు మాట్లాడుకోబోతారు అనేది సెకండ్ అది. కానీ మనకేమిటి, వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు అక్క. కానీ ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, ఈ టెన్షన్ని దూరం పెట్టుకున్నాం అనుకోండి, మనకు అక్కర్లేదు ఈ విషయాలు, మనకు అక్కర్లేదు ఇవి, మనం మాట్లాడక్కర్లేదు, ఇలా ఉండాలి ఇలా చెయ్యాలి అనుకున్నాం అనుకోండి, మన రోగాల్ని దూరం పెట్టుకున్నట్టే. అదే మనం అదే అదే మనకు కావాలి, ఇలాంటి అక్కర్లేని విషయాలన్నీ ఎక్కువ ఆలోచించాలి, ఎక్కువ అన్నిటి గురించి ఆలోచించి మనమే అన్నీ మన బుర్రలో పెట్టేసుకుని టెన్షన్ క్రియేట్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా రోగాలన్నీ మన ఒంటి నిండా ఉంటాయి. అందుకని ఈ రోగాలు దూరంగా వెళ్ళిపోవాలి, పారద్రోలాలి అనుకుంటే ముందు అక్కర్లేని విషయాలు అక్కర్లేని ఆలోచనలన్నీ వదిలేయాలండి. దానికి కొన్ని చిట్కాలనే ముందు ఒక చిట్కా, ఫస్ట్ చిట్కా అంటే ఊహలు తగ్గించుకోండి. ఏం ఊహిస్తాం, రేపు ఎలా జరుగుతుందో, రేపు ఎలా ఉంటుందో ఏమో, మనకి రేపు బాగానే ఉంటామా, పొద్దునే లేస్తామా, ఓకే బాగుంది, అక్కడ పోనీ అది లేదు అంటే ఎవరి గురించో ఆలోచించడం, రేపు వాళ్ళు మన ఇంటికి వస్తారు ఏమిటో, వాళ్ళకి ఏమన్నా పెట్టాలా, ఏం వండాలా, లేకపోతే చేతక, ఇవన్నీ ఆలోచించి మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే తెలిసిన అందరికీ ఎవరికైనా ఐడియా ఉందా, ఈ క్షణంలో దొరికే ఆనందాన్ని ఆస్వాదించట్లేదు మనం.
రేపు జరిగేదాని గురించి ఇవాళ ఆలోచించడం ఎందుకండి? ఎల్లుండి జరిగేదానికి, లేకపోతే ఇంకా పదేళ్ల తర్వాత, ఐదేళ్ల సంవత్సరం తర్వాత, ఆరు నెలల తర్వాత ఏదో జరుగుతుందని ఇప్పటి నుంచి ఆలోచించి ఈ క్షణంలోని మన ఇంట్లో నా పది మంది ఉన్న వాళ్ళతో మాట్లాడు, ఎందుకంటే రేపు ఇలా అవుతుందేమో, రేపు అలా అవుతుందేమో, ఎల్లుండి ఇలా అవుతుందేమో, ఏమో వీళ్ళు ఇలా చెప్పారు కదా మనకి ఏమన్నా అవుతుందేమో, ఇలా అక్కర్లేని ఆలోచన. ఆ పది మందితోటి హాయిగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ నవ్వుతూ గడిపేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ సంగతి ఏదో తర్వాత చూడొచ్చుకోవచ్చు కదా. ఈ క్షణాన్ని కూడా మనం ఆస్వాదించడం మానేస్తున్నాం. ఎప్పటిదో భవిష్యత్తు గురించి ఆలోచించి మనం టెన్షన్ క్రియేట్ చేసేసుకొని బాడీ అంతా నెగిటివిటీ నింపేసుకొని అనవసరమైన ఆలోచనలతోటి రోగాలు పుట్ట చేసుకుంటున్నాం మన శరీరాన్ని. తర్వాతది రెండోది ఏంటంటే శ్వాస వ్యాయామం చెయ్యండి. చాలామంది అదే చెప్తారండి, నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను అనుకోండి. కానీ శ్వాస వ్యాయామం అంటే ఊపిరి తీసి వదలడం అది అంటారు కదా, అది అది చెయ్యండి. కానీ ఫస్ట్ మీ ఆలోచనలు అరికట్టడానికి ప్రయత్నం చేసిన తర్వాతే మీరు ఏం చేసినా ఉంటుంది. అదే మీరు మీ ఆలోచనలు మీరు అది చేస్తూ కూడా మీ ఆలోచనలన్నీ నెగిటివ్గా ఆలోచించడం, టెన్షన్గా రేపేం జరుగుతుందో, ఎల్లుండి భవిష్యత్తు గురించి ఆలోచించడం, లేదంటే అయిపోయిన గతాన్ని గురించి ఆలోచించడం, అప్పుడు ఇలా అన్నారు వీళ్ళు నన్ను అలా అన్నారు, వాళ్ళ మీద కసి తీర్చుకోవాలి, ఒక మాటకి మాట ఇవ్వాలి, ఇలా కసిగా అనుకుంటూ ఉండం, అది టెన్షనే. అంటామో అనమో వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైనానండి ఆ టైం వచ్చిందనుకోండి, వాళ్ళకి మనకి ఒక ఇన్ కేస్ ఎవరో మన గతంలో అన్నారు, వాళ్ళు మన దగ్గరికి వచ్చారు, ఆ టైం వచ్చిందనుకోండి వాళ్ళు కదిపారు అనుకోండి, ఆటోమేటిక్గా మనమే అనేస్తాం. దానికోసం పెద్దగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఏమీ ప్రిపేర్ అవ్వక్కర్లేదు. అనవసరమైన ఆలోచన, వాళ్ళు వస్తే ఇలా చేద్దాము, అలా చేద్దాము, ఇలా మన్నిద్దాం, అలా అనేద్దాం, ఇది ఆలోచించడంలో ఏంటి అవుతుందంటే మన బాడీలో నెగటివిటీ పెరుగుతుంది, మన ఆలోచనలన్నీ తప్పుదారికి వెళ్ళిపోతాయి, మన ఒళ్ళంతా రోగాలు వస్తాయి. శ్వాస వ్యాయామం ఎక్కువ చెయ్యండి, రోజు పది నిమిషాలు అంటారు. అంటే కొంచెం మన మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది అంటారు. కానీ నన్ను అడిగితే అసలు దానివల్ల నాకేం నాకు పెద్ద తేడా తెలియట్లేదు. కానీ ముందు ఫస్ట్ నా నా ఆలోచన నేను తగ్గొట్టుకోవడం నేర్చుకుంటున్నాను. ఆ తగ్గొట్టుకుంటూ ఉంటే ఆటోమేటిక్గానే మనం చక్కగా మైండ్ ఫ్రీ అయిపోతుందండి. మూడో పాయింట్ ఏంటంటే ఒంటరిగా ఉండకండి. స్నేహితులతోటో, బంధువులతోటో, ఇరుగు పొరుగు వాళ్ళతోటో, ఎవరితోటో ఒకరితోటి ఉండండి. అది అని చెప్తారు కానండి, అలా వెళ్ళినందువల్ల కూడా నష్టాలు చాలా జరుగుతున్నాయి. ఇది నేను చదివిన దాంట్లో మీకు చెప్తున్నాను, అలాగే ఉండగలిగిన వాళ్ళు ఉండండి. కానీ నా అనుభవం ఏంటంటే పది మందిలోకి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువైపోతున్నాయి ఈ మాటలు, అక్కర్లేని మాటలు ఎక్కువైపోయి మన ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఏదో ఒక విషయం మీద డిస్కషన్ వస్తుంది, మనకి టెన్షన్ పెరిగిపోతుంది. అవతల వాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి, హస్బెండ్ ఉంటారనుకోండి, మగాళ్ళు మగాళ్ళు మాట్లాడుకుంటే చిన్న చిన్న రాజకీయాల విషయాల్లోనో, లేదంటే చిన్న చిన్న వ్యాపారమో, డబ్బులో ఏదో ఒక విషయంలో వాద ప్రతివాదనలు వస్తాయి. వచ్చి నుంచి ఆడవాళ్ళకి టెన్షన్ పెరిగిపోతుంది తప్ప మగవాళ్ళు వాదించే వాళ్ళకి వాళ్ళ ఆవేశంలో ఏమన్నా ఉంటారు. కానీ తర్వాత వాళ్ళకి వస్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఏదో చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అన్నట్టు అన్నీ అయిపోయి వాదనలు ప్రతివాదనలు అన్నీ అయిపోయి గొడవలు వచ్చేసి ఒకళ్ళొకళ్ళు చీచి అనుకునే స్టేజ్ దాకా వచ్చిన తర్వాత అప్పుడు అయ్యో అనవసరంగా అంతసేపు వాదించాము అని అప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు. కానీ ముందే మనం ఒకటి ఎప్పుడు మన మైండ్లో అది తిప్పుకుంటూ ఉండాలండి. ఏదన్నా పని చేయాలంటే అదే నెమరు వేస్తూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా చెయ్యి. ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు, ఎవరేమన్నా మనం నవ్వి సూరుకుంటే అయిపోయింది, అస్సలు వాదనలు పెట్టుకోకూడదు అని అనుకుంటూ ఉండండి, వాదనలు పెట్టుకోలేరు. లేదు మీరు అలా అనుకోలేదనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ అలా నోట్లోంచి వచ్చేస్తూ ఉంటే మనం అనేస్తూ ఉంటాం. టెన్షన్ తర్వాత మనం టెన్షన్ పడతాం, వాళ్ళు ఆడవాళ్ళు టెన్షన్ పడతారు, ఆడవాళ్ళ ఆడవాళ్ళ మాట మాట అనుకున్న మగవాళ్ళకి టెన్షన్, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఇది అనవసరం అన్నమాట. ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంట్లో కాలక్షేపం చేసుకుంటూ, ఇవాళ రేపునండి బయటికి, ఇదివరకు ఏంటి బయటికి వెళ్తేనే ఏదో గరికపాట ఆయన అన్నట్టు ఇంట్లో ఒంటరిగా ఉన్న నాకేం తోచట్లేదంటే అదో చెడ్డ వ్యసనం అన్నమాట. ఎందుకు అంటే ఇవాళ రేపు మనకి ఏమీ అక్కర్లేదండి, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అందరితో పది మందితో ఓ కొంతమంది అలా ఫోన్లు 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 మాట్లాడుతుంటారు, వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి. చెయ్యండి ఫోన్లు, ఎప్పుడో ఒకసారి చెయ్యండి. కానీ మనకి అవ కాలక్షేపం అవ్వదని సమస్య లేదండి. పూర్వం మన తల్లిదండ్రులకి అత్తమామలకి అయితే ఆ సమస్య ఉండేది. ఎందుకంటే ఇంత మొబైల్స్ ఉండేవి కాదు, ట్యా ట్యాబ్లు ఉండేవి కాదు, టీవీలో వచ్చేవి కాదు. పాపం వాళ్ళు ఎంతో నరకం చూశారు, మరి పలకరించే మనుషులు లేక నానా బాధలు పడ్డారు. కానీ మనకు ఆ సమస్యే లేదండి. టీవీ పెట్టుకోవచ్చు, టీవీలో ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి, ప్రోగ్రాంలు చూస్తూ ఉండొచ్చు. లేదా మన ట్యాబ్లు, మన ఫోన్లు, మనం మన మీ మీడియా బాగా వచ్చేసింది కాబట్టి ఏవైనా మనం చేసుకొని మనకి ఏది కావాలో అది సెట్ చేసి అది వింటూ ఉంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో పని చేసుకుంటూ కూడాను ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎవరికైనా వస్తాయి, మనిషి అన్న తర్వాత ఆలోచన రాకపోతే ఎవరికి వస్తాయి, ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి ఆ ఫోనో ట్యాబో పెట్టేసుకొని అవేవో వింటూ ఉంటే ధ్యాస అంతా అటు మళ్ళించడం చాలా కష్టం. ఈ ఆలోచనలు అరికట్టడం ఎంత కష్టమో ధ్యాస అటు మళ్ళించడం కూడా అంతే కష్టం. కానీ అది ప్రయత్నం చేయగా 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 ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది. చక్కగా అవి చేసుకుంటూ వింటూ మన పనులు, వంట పనులు కానీ ఇంట్లో పనులు కానీ అలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. ముందు టెన్షన్ అన్నదే మనకి అసలు ఏంటి టెన్షన్ అంటే ఏమిటి అనే క్వశ్చన్ వేసే స్టేజ్కి మనం వెళ్తాం అన్నమాట. ఇప్పుడు శ్వాస వ్యాయామం చేయమన్నాను, తర్వాత ఏముంది మామూలు యోగాలు, నడకలు, ఇవన్నీ ఎప్పుడు చెప్పుకునేవే, అందరూ చెప్పేవే నేను చెప్తున్నాను. అదే పెద్ద స్పెషల్ ఏం లేదు. ఎందుకంటే అది మన బాడీకి ఎక్సర్సైజ్ కావాలి కదా, వాకింగ్. నేనైతే చేసేది ఒకటే ఒకటండి, మీకు ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పాను. నేను పొద్దునే వాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చెప్తా అన్నాను. నేను పొద్దునే ఫైవ్ థర్టీకి లేస్తాను, సిక్స్కి వెళ్తాను, క్వార్టర్ టు సెవెన్ కల్లా ఇంటికి వచ్చేస్తున్నాను. వాకింగ్ స్టార్ట్ చేశాను. నిజం మార్నింగ్ వాకే అసలు అయింది ఫస్ట్ అయింది number number one walking, number one exercise నా దృష్టిలో సుమండి. నేను చెప్తున్నాను నా అనుభవం మీద ఇవాళ చెప్పాను కదా, నా అనుభవాలు చెప్తాను. మార్నింగ్ వాకే చాలా హాయిగా ఉంటుంది. మీరు ఒక వారం పది రోజులు వెళ్ళండి, ఏదైనా కూడా ఒక పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులో చేయమంటారు. అలా ఓ పదకొండు రోజులు చెయ్యండి. మీ బాడీలో చేంజ్, మీ మైండ్లో చేంజ్ కనిపిస్తుంది. ఆటోమేటిక్గా మీరే మళ్ళీ మళ్ళీ లేస్తారు, పొద్దునే లేచి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతారు. తర్వాత మీ హాబీలు కొనసాగించండి. చాలామందికి ఎన్నో రకాల హాబీలు ఉంటాయి. ఇన్ కేస్ చిన్నప్పుడు ఏవేవో కోరికలు ఉంటాయి. ఇది why violin నేర్చుకుందామా, ఫిడేల్ నేర్చుకుందామా, వీణ నేర్చుకుందామా, ఇలా ఎన్నో అనుకుంటాం చిన్నప్పుడు. అబ్బో మన చిన్నప్పుడు ఏంటంటే అంత సదుపాయాలు ఉండేవి కాదు, నేర్చుకుందుకు ఎక్కడ పడితే అక్కడ ఏవి దొరికేవి కాదు, ఎక్కడో దూరా భారాలు వెళ్ళాల్సి వచ్చేది. ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకునేవారు కాదు ఇవన్నీ. ఇప్పుడు తర్వాత పాయింట్, నా చేతిలో ఏది లేదు అనుకోవాలి. అందుకే నా చేతిలో ఏముంది, ఏమీ చేయలేను నేను అనుకున్నారనుకోండి, టెన్షన్ వస్తుంది, అప్పుడు పెరుగుతుంది. అంటే నేనేం చేయలేనా, నేను ఎందుకు పనికిరానా అనే నెగిటివ్ ఆలోచనలు వచ్చేసి మనం ఏమీ చేయకుండా టెన్షన్స్ పెంచుకొని బీపీ షుగర్లు పెంచుకొని మంచాల మీద పడతాం అన్నమాట. అందుకే నా చేతిలో ఏం లేదు, అన్నీ ఉన్నాయి, నేను అన్నీ చేయగలను, అయితే అన్నీ ఎందుకు చేయడం, నాకు కావాల్సింది నేను చేసుకోగలను కదా అనే ఆలోచన మనం ఎప్పుడైతే మన బ్రెయిన్లోకి వచ్చిందో, ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచిస్తామో అప్పుడు ఆటోమేటిక్గాను ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి మనకి. మన చేతిలో ఉన్నది మనకు వచ్చిన పని మీద దృష్టి పెడితే ఫస్ట్ మన చెయ్యి ఇది చేద్దాము, ఇది నేర్చుకుందాము, ఇది చేద్దాము, ఇది చెందుదాము, మనకొస్తే ఇంకోళ్ళకి నేర్పించవచ్చు, ఇలాగ దాని మీద దృష్టి పెట్టారనుకోండి, మనసు ఫస్ట్ ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో హాయిగా ఎంతో రిలీఫ్గా ఉంటుంది. చేసి చూడండి, మీకే మీరు కా చేసి చూసి కామెంట్లో పెట్టండి. ఇన్ కేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా కామెంట్లో పెట్టండి, సరదాగా చూసు. అస్సలు టెన్షన్ తగ్గడానికి మంచి మందు ఏంటో తెలుసా? హాస్యం. నవ్వుతూ ఉండండి. ఏమన్నా కా కామెడీ సీన్స్ చూసుకుంటూ మీలో మీరు నవ్వుకోండి. అనుకుంటే అనుకుంటారు పక్క వాళ్ళు వీడు పిచ్చివాడు నవ్వుకుంటున్నారు వీళ్ళు అనుకుంటే అనుకోనండి, కానీ మీకు ఎంత ఫ్రీ టెన్షన్ ఫ్రీ అయిపోతుంది. మీ మనవలు మనవరాళ్ళు ఉంటారనుకోండి, లేదా చిన్న చిన్న పిల్లలు ఎవరన్నా పక్క చుట్టుపక్కల ఉంటారనుకోండి, వాళ్ళతో ఆడండి, వాళ్ళతో మాట్లాడండి కొంతసేపు సరదాగా. వాళ్ళు చిన్న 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 పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడతారు, లేదంటే కొంతమంది తెలి కొంచెం పెద్దవాళ్ళైనా కూడా ఏవేవో మాట్లాడుతుంటారు. మనకన్నా వాళ్ళు చిన్నవాళ్ళే ఎప్పటికైనా కూడా కదా. అప్పుడు మనం విని సంతోషంగా నవ్వుకుంటూ ఉంటే సరదాగా ఉంటుంది. ఇంకా కామెడీ సినిమాలు వస్తున్నాయి ఇవాళ రేపు నెట్ పెట్టుకుంటే టీవీలోని నెట్తో చూస్తే కామెడీ సినిమాలు వస్తున్నాయి, చక్కగా సినిమాలు చూడండి. కాబట్టి నవ్వనదండి టెన్షన్ తగ్గించే బంగారు రహస్యం, అతి ముఖ్యమైన రహస్యం అన్నమాట. కాబట్టి టెన్షన్ తగ్గించుకుందుకు ఈ ప్రయత్నాలన్నీ చెయ్యండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది, అందుకే ఇక్కడితో ఆపుతున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి.
లాస్ట్లో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. జీవితంలో చివరి దశలోని మన కోసం మనమే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ టెన్షన్ వదిలేసాం అనుకోండి, రోగాలు కూడా దూరం అయిపోతాయి. ఒక్కటి మటు గుర్తు పెట్టుకోండి, ప్రశాంతమైన మనసు ఉందనుకోండి వాళ్ళకే నిజమైన సంపద ఉన్నట్టండి. ప్రశాంతమైన మనసు ఎవరికి లేదో వాళ్ళకి సంపద లేనట్టే. ఎంత డబ్బున్నా కూడానండి ఆ డబ్బుతోటి డాక్టర్లు వైద్యం చేయలేరు, ఎవరు ఏమీ చేయలేరు. ఆ సంపద అనేది మనకి మనమే ఏర్పరచుకోవాలి కదా. అందుకని ప్రశాంతమైన మనసు వచ్చేట ఉండేటట్టుగాను ఏర్పరచుకోవాలి. కాబట్టి ఇవాళ నుంచి ఒక గట్టి నిర్ణయం, ఒక శపథంలా చేసుకోండి అందరూ. టెన్షన్కి బానిసని అవ్వను, నా ఆరోగ్యాన్ని నా మనసుని నేను ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే నా మనసుని నేను అదుపులో పెట్టుకొని నా మనసుని టెన్షన్ నుంచి నా మనసుని జయిస్తాను అని గట్టిగా శపథం చేసుకోండి. గ్యారంటీగా మీరు మనసుని జయించుకోగలుగుతారు. రోగాల్ని కూడా పంపించేస్తారు మీ బాడీలోంచిను, తగ్గిపోతాయి అన్నీను, అంతేను. కాబట్టి ఇలా శపథం చేసుకోండి. శపథం చేసుకొని చక్కగాను మీ ప్రయాణాన్ని ముందుకు సాగించండి, జీవిత ప్రయాణాన్ని ముందుకు సాగించండి. ఓకేనా? బాగుందా ఇది వీడియో? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.